హాయ్ స్టూడెంట్స్, నేను మీ physics Ramesh sir from Hyderabad. ఈ వీడియోలో మనం స్కూల్ అసిస్టెంట్ విద్యార్థిని విద్యార్థుల కోసం అయస్కాంత శక్తిలో ముఖ్యమైనటువంటి ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేయబోతున్నాం. అందులో ఫస్ట్ చూడండి, రెండు అయస్కాంత ధృవాల మధ్య బలం ఇరవై నాలుగు న్యూటన్లు, ధృవాల మధ్య దూరమును రెండు రెట్లు పెంచిన బలం ఏమవుతుంది? ఎప్పుడైనా చూడండి, మనము కూలుంబు విలోమ వర్గ నియమం ప్రకారం F equal to mu naught by four pi M by D square. అంటే ఇక్కడ దూరము వర్గానికి విలోమ సంబంధంలో ఉంటుంది. దీని ద్వారా దూరాన్ని గనక మనం ఎన్ రెట్లు పెంచితే బలం ఎన్ స్క్వేర్ రెట్లు తగ్గుతుంది. అంటే F two is equal to F one by N square అన్నమాట. ఇక్కడ మనకు ఎఫ్ వన్ ఎంత ఇచ్చిండమ్మా అంటే ఇరవై నాలుగు ఇచ్చిండు. ఎన్ అంటే రెండు రెట్లు పెంచినాం కాబట్టి టూ స్క్వేర్ అనమాట. ఇరవై నాలుగు బై టూ స్క్వేర్ అంటే నాలుగు, నాలుగు ఆర్ల ఇరవై నాలుగు, సో ఆరు న్యూటన్లు అవుతుంది. అదేవిధంగా రెండవ ప్రశ్నను కనుక మనం చూస్తే రెండు అయస్కాంతాల మధ్య బలం ఎనభై ఒకటి న్యూటన్లు, బలాన్ని రూట్ త్రీ రెట్లు తగ్గించిన ఆ బలం ఎంత? ఇందాక మనకు ఫస్ట్ క్వశ్చన్లో దూరాన్ని పెంచినప్పుడు బలం ఎన్ స్క్వేర్ రెట్లు తగ్గింది, మరి దూరాన్ని తగ్గించినప్పుడు బలము ఎన్ స్క్వేర్ రెట్లు పెరుగుతుంది. అప్పుడు ఎఫ్ టూ ఈక్వల్ టు ఏమవుతుందమ్మా అంటే ఎన్ స్క్వేర్ ఎఫ్ వన్ అవుతుంది. F two is equal to N square అంటే root three whole square into F one అంటే ఇరవై నాలుగు కదమ్మా. ఆ స్క్వేర్కు రూట్ క్యాన్సల్ అవుతుంది. ఎఫ్ టూ ఈక్వల్ టు మూడు ఇంటూ ఇరవై నాలుగు, సో మూడు నల్ల పన్నెండు, మూడు రెంట్ల ఆరు ఒకటి ఏడు, డెబ్బై రెండు న్యూటన్లు అవుతుంది. ఓకేనా? ఇలా దూరాన్ని పెంచితే ఎన్ స్క్వేర్ రెట్లు తగ్గుతుంది, దూరాన్ని తగ్గిస్తే ఎన్ స్క్వేర్ రెట్లు పెరుగుతుంది అనే అంశాన్ని మీరు ఇక్కడ గుర్తించవలసినటువంటి అవసరం ఉంటుంది. చూడండి, రెండు అయస్కాంత ధృవాలు గాలిలో వేరు చేయబడ్డప్పుడు వాటి మధ్య బలం పది న్యూటన్లు, సాపేక్ష ప్రవేశశీల్యత రెండు గల యానకంలో వాటిని అంతే దూరంలో వేరు చేస్తే వాటి మధ్య బలం ఎంత? చూడండి, ఇక్కడ మనం ఆన్సర్ కనుక తీసుకుంటే గాలిలో బలం F naught equal to mu naught by four pi M one M two by D square. మరి యానకంలో బలం కనుక తీసుకుంటే mu naught into mu R four pi M one M two by D square కదమ్మా. ఇప్పుడు మనము F M by F naught కనుక చేస్తే mu naught mu R M one M two ఓకేనా బై డి స్క్వేర్, మళ్ళా by mu naught by four pi M one M two by D square. M one M two by D square mu naught by four pi cancel అయితే so F M by F naught equal to mu R అవుతుందమ్మా. F M equal to mu R into F M ఏంటిది ఎఫ్ నాట్ అవుతుంది. అంటే శూన్యంలో బలం కంటే మ్యూ ఆర్ రెట్లు పెరుగుతుంది. ఇక్కడ మనం తీసుకున్నట్లయితే మ్యూ ఆర్ రెండు ఇచ్చిండు అనమాట. గాలిలో బలము ఎంత ఇచ్చిండమ్మా అంటే వేరు చేయబడ్డప్పుడు వాటి మధ్య బలం టెన్ న్యూటన్స్ అన్నాడు కాబట్టి is equal to ఇరవై న్యూటన్లు అవుతుంది. కాబట్టి ఇప్పుడు మనకు దీని మీద ఎగ్జామ్లో అలా ప్రశ్న అడగడం జరుగుతూ ఉంటుంది, చాలా జాగ్రత్తగా చేయాలి. ఓకేనా? Two into ten power minus two ampere meter ధ్రువసత్వం నుండి పది సెంటీమీటర్ల దూరంలో ప్రేరణ ఎంత? సో మనకి ఇక్కడ కనుక ఆన్సర్ మనం తీసుకున్నట్లయితే ఎం ధ్రువం నుండి డి దూరంలో ప్రేరణ B equal to mu naught by four pi M by D square అమ్మా కదా. It implies mu naught by four pi అంటే ten to the power of minus seven into M అంటే ఎంత ఇచ్చిందమ్మా two into ten power minus two by ten centimeters. Ten centimeters ను మనం మీటర్లోకి మారిస్తే ten into ten power minus two, ten into ten power ఎంతమ్మా మైనస్ టూ కదా. ఇప్పుడు చూడండి ఈ ten power minus two ten power minus two cancel అయిపోతుంది కదా. ఈ ten into ten power minus two అంటే టెన్ పవర్ మైనస్ వన్, ఒక టెన్ పవర్ మైనస్ వన్ ఇక్కడ క్యాన్సిల్ అయితే టెన్ పవర్ మైనస్ సిక్స్ అవుతుంది. అప్పుడు వాటి ప్రేరణ two into ten power minus six tesla అవుతుంది అన్నమాట. చాలా జాగ్రత్తగా మనం ఈ ఆన్సర్ చేయాలి. ఐదో క్వశ్చన్ కనుక మనం తీసుకున్నట్లయితే one point five into ten to the power of minus three ampere meter ధ్రువాన్ని పది టెస్లా ప్రేరణ గల అయస్కాంత క్షేత్రంలో ఉంచితే ఆ ధ్రువం మీద పనిచేసే బలము ఎంత? ఓకేనా? ఇప్పుడు మనము జనరల్ గా B is equal to F by M అన్నమాట, F is equal to M B అన్నమాట కదమ్మా. ఇప్పుడు మనము ఇక్కడ ఎం ఎంత ఇచ్చిండమ్మా మనకు one point five into ten to the power of minus three, B ఎంత ఇచ్చిండమ్మా టెన్ ఇచ్చిండు. సో కాబట్టి అప్పుడు F is equal to one point five into ten to the power of minus two ఏమైతుంది న్యూటన్స్ అవుతుంది అన్నమాట కదా. చూడండి అదే విధంగా ఆరో problem three point one four into ten power minus two ampere meter ధ్రువం నుండి వంద సెంటీమీటర్ల దూరంలో అయస్కాంత క్షేత్ర తీవ్రత ఎంత అన్నాడు. ఇక్కడ బి కాదు మనకు అడిగింది క్షేత్ర తీవ్రత. మరి క్షేత్ర తీవ్రత ఫార్ములా ఏమైతుంది? One by four pi into M by D square అమ్మ కదా. ఓకే, ఇప్పుడు చూడండి ఇక H is equal to one by four pi అట్నే రాసినామా. ఎం అంటే three point one four into ten to the power of minus two అమ్మా. డి స్క్వేర్ అంటే వంద సెంటీమీటర్లమ్మా, వంద into ten power minus two, వంద into ten power minus two D square కాబట్టి కదా. సో ఇక్కడ ఏమైతుంది, phi value three point one four కాబట్టి ఇగో hundred ten power minus two, hundred ten power minus two ఏమైతుంది, క్యాన్సిల్ అవుతుంది. H is equal to one by four pi అంటే ఎంతమ్మా, జీరో పాయింట్ పాయింట్ పెట్టుకుంటే టెన్ అవుతుంది, zero point two five into ten power minus two ఏంటిది యాంపియర్ పర్ మీటర్ అన్నమాట. అయస్కాంత ప్రేరణకు ప్రమాణం ఏమైతుంది? సో టెన్ టెస్లా ప్రేరణ క్షేత్రంలో అయస్కాంత క్షేత్ర తీవ్రత ఎంత? ఓకేనా, పది టెస్లా ప్రేరణ గల క్షేత్రంలో అయస్కాంత క్షేత్ర తీవ్రత ఎంత అంటే మనకు ప్రేరణ బి ఇచ్చిండు, హెచ్ కనుక్కోవాలమ్మా. సో ఆన్సర్ ఏమైతుంది, B equal to mu naught into H అవుతుందమ్మా. H is equal to B by mu naught అవుతుంది కదా. So B by mu naught అంటే H is equal to B అంటే ఎంత, పది బై మ్యూ నాట్ అంటే ఎంతమ్మా, four pi into ten to the power of ఎంత, మైనస్ సెవెన్ కదా. అప్పుడు ఏమైతుంది మనకు four pi into ten to the power of minus seven కాబట్టి నేను ఏం చేస్తున్నా, ఆ జనరల్ గా టెన్ బై ఏమవుతుంది, H is equal to, so ఇది ఫోర్ వన్ జా ఫోర్ ఫోర్ టూ జా ఎయిట్, మళ్ళా పాయింట్ పెట్టుకుంటే ఎంత అవుతుంది, ఫోర్ ఫైవ్ జా అవుతుంది. అంటే two point five by five into ten to the power of minus seven ampere per meter అవుతుంది అన్నమాట. ఓకేనా, మనకు బి ఇచ్చినప్పుడు ఏం కనుక్కోవాలి, హెచ్ కనుక్కోవాలంటే B equal to mu naught H అవుతుంది. So H is equal to B by mu naught అవుతుంది అన్నమాట. ఓకేనమ్మా, రైట్. ఇప్పుడు చూడండి ఇక్కడ ఎనిమిదవది, రెండు వందల యాంపియర్ మీటర్ల ధ్రువసత్వంపై పది పవర్ టెన్ పవర్ ఫోర్ న్యూటన్ల బలం పనిచేసిన ఆ బిందువు వద్ద ప్రేరణ తీవ్రత ఎంత అన్నాడు. సో మనకి ఇక్కడ ఏమిచ్చిండు, జనరల్ గా B equal to F by M లో, ఓకేనా, ఎఫ్ ఇచ్చిండు ఎం ఇచ్చిండు. సో ఇక్కడ ఆ రెండు వందల యాంపియర్ మీటర్లు. టూ హండ్రెడ్ బై ఎం ఎంత ఇచ్చి ఎఫ్ ఎంత ఇచ్చిండమ్మా ఇక్కడ? సో ఎఫ్ ఇచ్చిండు అనమాట. ఎఫ్ ఎంత? Ten power four by two hundred కదా. సో ఇక్కడ రెండు జీరోలకు రెండు జీరోలు ఏమైపోతే క్యాన్సిల్ అయితే టెన్ పవర్ టూ అంటే హండ్రెడ్ బై టూ అవుతుంది. ఆన్సర్ ఏమైతుంది? ఫిఫ్టీ టెస్లా అవుతుంది కదా. అట్లనే zero point eight one tesla క్షేత్రంలో two into twenty centimetre square గుండా వెళ్ళే అయస్కాంత అభివాహం ఎంత? జనరల్ గా మనకు అయస్కాంత అభివాహ సాంద్రత B equal to phi by A అమ్మ. మనకు ఫైవ్ అడిగిండు, బి ఇంటూ ఏ కదా. సో బి ఎంత ఇచ్చిండమ్మా మనకి ఇక్కడ? Zero point eight one into A ఎంత ఇచ్చిండు? ట్వంటీ సెంటీమీటర్ స్క్వేర్ అంటే twenty ten power minus two, twenty into ten power ఎంతమ్మా? మైనస్ టూ అవుతుంది కదా. ఇగో ఈ రెండు జీరోలకి రెండు జీరోలకు ఎయిటీ వన్ ఇంటూ ఫోర్ రాయొచ్చు, టెన్ పవర్ మైనస్ ఫోర్ రాయొచ్చమ్మా. ఓకేనా? ఇది బి is equal to, ఇది B is five is equal to అన్నమాట. Five is equal to eight one into four చేయండి. ఫోర్ వన్ జా ఫోర్ ఎయిట్ జా థర్టీ టూ, ముప్పై మూడు వందల ఇరవై నాలుగు into ten power minus four. అయస్కాంత అభివాహానికి ప్రమాణం ఏంటిదమ్మా? వెబర్ అన్నమాట. సో అయస్కాంత అభివాహ సాంద్రత B equal to phi by A అయినప్పుడు phi equal to B into A అవుతుంది. మనం ఇక్కడ నుంచి ఫైన్ కనుక్కున్నాం, దానికి ప్రమాణం ఏమైతుందమ్మా? వెబర్ అవుతుంది అన్నమాట. ఓకేనా? పదోది, అయస్కాంత మధ్య బిందువు నుండి ఇరవై సెంటీమీటర్ల ముప్పై సెంటీమీటర్ల దూరంలో ఏ కామా బి అనే రెండు బిందువులు అక్షీయ రేఖపై గుర్తించబడ్డాయి. ఆ బిందువుల వద్ద అయస్కాంత ప్రేరణ నిష్పత్తి ఎంత అన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి అమ్మా, ఇక్కడ నేను ఒక అయస్కాంతాన్ని తీసుకున్నా ఎన్ఎస్, ఓకేనా, మధ్య బిందువు ఓ అన్నమాట. అయస్కాంతం యొక్క ధృవాల గుండా పోయే రేఖ అక్షీయ రేఖ అంటాం. సో మధ్య బిందువు నుండి ఒకటి డి వన్ దూరంలో, ఇంకొకటి డి టూ దూరంలో రెండు బిందువులు ఉన్నాయన్నమాట. ఇది ఏ అనుకుందాం, ఇది బి అనుకుందాం. సో వాటి నిష్పత్తి అడిగిండి ఇక్కడ చూడండి. అక్షీయ రేఖ పైన అయస్కాంత ప్రేరణ B equal to mu naught by two pi M by D cube అనమాట. సో బి వన్ కాబట్టి D one cube, B two కాబట్టి mu naught by four pi, mu naught by four pi M by ఏమైతుందమ్మా? D two cube అవుతుంది. సో ఇప్పుడు మనకు ప్రేరణ నిష్పత్తి అడిగింది కాబట్టి B one by B two అంటే ఇవన్నీ క్యాన్సిల్ అవుతాయి కాబట్టి డి టూ పైకి పోతుంది కాబట్టి D two by D one whole cube అవుతుంది కదమ్మా. దూరం ఇచ్చిండు మనకి, ఎంత ఇచ్చిండు? ఓకే, ఇరవై సెంటీమీటర్లు ముప్పై సెంటీమీటర్లు. డి వన్ అంటే ఇరవై, డి టూ అంటే ముప్పై కాబట్టి ఏం రాయొచ్చు? ముప్పై బై ఇరవై హోల్ క్యూబ్ అనమాట. క్యాన్సల్ చేస్తే మూడు క్యూబ్ అంటే ఇరవై ఏడు, రెండు క్యూబ్ అంటే ఎయిట్ అనమాట. Twenty seven is to ఎయిట్ అవుతుంది. దీని మీద క్వశ్చన్ వచ్చేటటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా దీన్ని చేయవలసినటువంటి అవసరం ఉంటుంది అన్నమాట. చూడండి, two into ten power minus two ampere meter square భ్రామకం గల అయస్కాంతాన్ని రూట్ త్రీ టెస్లా ప్రేరణ గల క్షేత్రంలో అరవై డిగ్రీల కోణంతో ఉంచితే బలయుగ్మ భ్రామకం ఎంత అన్నాడు. ఓకేనమ్మా, ఇప్పుడు నేను ఆ ఇది అయస్కాంత బలరేఖలు అన్నమాట. ఈ అయస్కాంత బలరేఖలతో నేను అయస్కాంతాన్ని ఎంత కోణం చేసేటట్లు ఉంచినమ్మా అంటే అరవై డిగ్రీల కోణం చేసేటట్లు ఉంచిన, ఎన్ ఎస్ అన్నమాట. అరవై డిగ్రీల కోణం చేసేటప్పుడు ఉంచితే దాని మీద పనిచేసే బలయుగ్మ భ్రామకం C is equal to M B sine theta అన్నమాట కదమ్మా. C is equal to M అంటే ఎంత ఇచ్చింది ఇక్కడ? Two into ten to power of minus two. B అంటే ఎన్ని టెస్లాలమ్మా? Root three tesla. Sine ఎంతమ్మా? అరవై డిగ్రీల కోణం అంటే సైన్ సిక్స్టీ. చాలా simple. Two into ten power minus two into root three sine sixty అంటే రూట్ త్రీ బై టూ అమ్మా. ఓకేనా? టూ టూ క్యాన్సిల్ అవుతుంది. ఓకేనా? ఆ root three into root three ఏమవుతుందమ్మా? Three అవుతుంది. So three into ten power minus two, ఇది బలము ఇంటూ బలాల మధ్య దూరం కాబట్టి న్యూటన్ ఇంటూ మీటర్ అవుతుంది అన్నమాట. ఏం లేదు, బలయుగ్మ భ్రామకానికి formula C equal to M B sine theta. అది two into ten power minus two, B అంటే రూట్ త్రీ ఇచ్చిండు, సైన్ సిక్స్టీ అంటే రూట్ త్రీ బై టూ, ఆ టూ టూ క్యాన్సిల్ అయింది, root three into root three three అయింది, into ten power minus two newton into meter అన్నమాట. చూడండి, ఇక్కడ ఒక అయస్కాంతాన్ని నలభై ఐదు డిగ్రీల కోణంతో పది టెస్లా ప్రేరణ గల క్షేత్రంలో, ఓకేనా, ఆ ఉంచితే, పది టెస్లా ప్రేరణ గల క్షేత్రంలో ఉంచితే, ఓకేనా, దానిపై రూట్ టూ న్యూటన్ మీటర్ల బలయుగ్మ భ్రామకం ఉంటే అయస్కాంత భ్రామకం ఎంత అన్నాడు. అంటే మనకి ఇచ్చిన దాంట్లో ఇక్కడ C equal to M B sine టీటాలో ఏమిచ్చిందమ్మా? టెస్లా. టెస్లా ఉందా? టెన్ టెస్లా అంటే బి ఇచ్చిండు అనమాట. ఓకేనా? యాంగిల్ ఎంత ఇచ్చిండు అనమాట? నలభై ఐదు డిగ్రీల కోణం సైన్ టీటా ఇచ్చిండు. అదే విధంగా ఆ భ్రామకం కూడా ఇచ్చిండు, రూట్ టూ న్యూటన్ మీటర్ అని కూడా ఇచ్చిండు. సో కాబట్టి సి అంటే రూట్ టూ అనమాట, ఎం కనుక్కోవాలి. బి అంటే ఎంతమ్మా? టెన్ సైన్ ఫార్టీ ఫైవ్ అన్నమాట. Okay, root two equal to M into ten into sine forty five ఎంతమ్మా? వన్ బై రూట్ టూ అనమాట. ఈ root two into root two ఎంత అవుతుంది? టూ అవుతుంది. అవునా? Two is equal to ten M అయితే ఎం is equal to ఏమైంది చెప్పండి అమ్మ? అప్పుడు టూ బై టెన్ అయింది. Answer zero point two ampere meter square అవుతుంది. సో ఇలా అయస్కాంతంలో చేయవలసినటువంటి ప్రశ్నలు అనేటివి చాలా సింపుల్ గా ఉంటాయి. వీటన్నిటిని మీరు జాగ్రత్తగా చేసి మరి రైట్ పాత్ యాప్ను పర్చేజ్ చేసి చాలా చక్కగా ఇవన్నీ కూడా చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. Thank you.